Hello viewers, welcome to my channel. నచ్చకుంటే ఎన్ని వందల కోట్ల పెద్ద సినిమా అయినా పక్కన పెడతారు, నచ్చితే ఎంత చిన్న సినిమా అయినా నెత్తిన పెట్టుకుంటారు. తెలుగు ప్రేక్షకుడి గొప్పతనం అది. గోట్ అనే పెద్ద సినిమా విడుదలైంది. హీరో రెమ్యునరేషన్ నూట యాభై కోట్లని టాక్. సినిమా మొదటి రోజునే డమాల్ అనేసింది. చిన్న కథ కాదు అనే ట్యాగ్ లైన్తో ఒక చిన్న సినిమా థర్టీ ఫైవ్ విడుదలైంది. జనం సూపర్ అంటున్నారు. జస్ట్ ఐదారు కోట్లతో తీసిన సినిమా ఇది. నాన్ థియేట్రికల్ రైట్స్ మీదనే ఎనిమిదిన్నర కోట్ల వరకు వచ్చింది. కమిషనర్లు, ఇతరత్ర వ్యవహారాలు పోయినా విడుదల నాటికే బ్రేక్ ఈవెన్ అయిపోయారు. మొత్తం సొంత విడుదలే. ఓవర్సీస్లో లక్ష రూపాయలు చేసింది. తెలుగు రాష్ట్రాల్లో రెండు కోట్ల గ్రాస్ చేసింది. ఇదంతా నిర్మాతలకు లాభమే. చిన్న సినిమా హిట్ కావడం సంగతి అలా ఉంచితే ఇండస్ట్రీకి మరో ప్రామిసింగ్ నిర్మాణ సంస్థను, దర్శకుణ్ణి పరిచయం చేసింది. ఇక దర్శకుడి గురించి అప్పుడే ఎంక్వైరీలు, అడ్వాన్సులు మొదలయ్యాయి. నిర్మాతలను ఎలాగూ మరో మంచి సినిమా తీసే ప్రయత్నం చేశారు. నివేద మంచి నటి అని మరోసారి ప్రూవ్ చేసుకుంది. నివేద లేకుండే ఈ సినిమా ఇలా ఉండేది కాదు. ఓవర్సీస్ ట్రెండ్, డొమెస్టిక్ ట్రెండ్ ఇలా కొనసాగితే నిర్మాతలకు అంతకంత లాభాలు వచ్చే అవకాశం ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.